బండి యాదగిరి గారి పాటలను గద్దరన్న గారి ద్వారా వినే అదృష్టం మాకు వచ్చింది. అదేవిధంగా గూడ అంజన్న గారి పాటలు, జాలిం కోన్ రే ఉస్కా జులుం కారే జులుం క్యారే, ఊరు మనదిరా వాడ మనదిరా పల్లె మనదిరా ప్రతి పనికి మనం రా, మరి దొర ఏందిరో దొర పోకడేందిరో అని చెప్పి రాసిన గూడ అంజన్న గారి పాటలను గద్దరన్న గారి ద్వారా మేము వినే అదృష్టం మాకు కలిగింది మిత్రులారా. అదేవిధంగా పల్లెటూరి పిల్లగాడ పసులుగాసే మునగాడ పాలబుగ్గల జీతగాడ పసులుగాసి మునగాడ పాలు దాగి ఎన్నాళ్ళయిందో అని చెప్పి ఆ పాటలను కూడా గద్దరన్న గలం ద్వారా మేము విద్యార్థులుగా, అంటే ఒక తరాన్ని తరతరాలను ప్రభావితం చేసే ఒక గొప్ప పాటలను గద్దరన్న మనకిచ్చిండు. మాకందరికీ బాగా ఇష్టమైన పాట, తెలంగాణ ప్రజలను కదిలించిన పాట వందనాలు వందనాలమ్మో అని చెప్పి చాలా గొప్పగా మరి దొరల దౌర్జన్యం వల్ల, ప్రభుత్వాల దౌర్జన్యం వల్ల, దొరల దౌర్జన్యం వల్ల ఆ రోజు అజ్ఞాతంకు పోయిన వేలాది మంది మరి విప్లవకారుల కోసం వాళ్ళ తల్లిదండ్రులు, ప్రత్యేకించి తల్లులు తల్లులు ఎదురు చూసే విషయాన్ని గద్దరన్న గారు ఎంత గొప్పగా కళ్ళకు కట్టినట్టుగా మరి వివరించిండ్రు. నిజంగా అది నా మాటల్లో చెప్పలేను. కావు కావున కాకులు అరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం, ఎవరొచ్చారో చూసినా ఎవరొచ్చో చూద్దామని వేచి చూస్తూ కూర్చో ఉంటాం, కాకమ్మలై వస్తారా నా బిడ్డలారా అని చెప్పేసి పాటలు రాసిండు పిచ్చుకలను పోలుస్తూ. అదేవిధంగా మరి పిల్లలు పండుగలప్పుడు మరి బట్టలు కుట్టేయలేదని బాధపడుతుంటే తల్లి తండ్రులు ఇద్దరు ఆ పిల్లలను బోదార్చి మరి బిడ్డ అన్నకు ఒక ప్యాంటు కొనిస్తా, నీకు షర్టు కొనిస్తా బిడ్డ అని చెప్పి దసరా పండుగప్పుడు ఇళ్లల్లో జరిగే పేద ఇళ్లల్లో జరిగే సంఘర్షణ కళ్ళకు కట్టినట్టుగా వివరించి మరి పాలపిట్టలై వస్తారా లేకపోతే జమ్మి చెట్టు జమ్మి చెట్టు ఆకులై వస్తారా అని చెప్పేసి ఆ రోజు.